కేటీఆర్ కళ్ళు తాగిన కోతిలా మాట్లాడుతున్నారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి. ఇక బీఆర్ఎస్ అధికారంలోకి పొరపాటున కూడా రాదన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రారంభించి తీరుతామన్నారు. రాజీవ్ గాంధీ గురించి మాట్లాడే అర్హత కేటీఆర్కు లేదన్నారు. తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ తప్ప మరో ప్రత్యామ్నాయం లేదని చెప్పుకొచ్చారు.
ఆయన రాజీవ్ గాంధీ గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన టెక్నాలజీలోనే నువ్వు ఆయన తీసుకొచ్చిన ఇంట్రొడ్యూస్ చేసిన దాంతోటే నువ్వు ఉద్యోగము ఉద్యోగంగా ఉద్యోగం చేసినవి. ఇది కూడా మర్చిపోను. ఈ గుణం కూడా, ఈ గుణాచారం కూడా లేదు, ఈ గుణం కూడా లేదు. మేమేమంటామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మినిస్టర్లు, కాంగ్రెస్ పార్టీ రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఆవిష్కరణ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చేతుల మీదుగా త్వరలో ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి డేట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. అది ఆవిష్కరణ జరుగుతుంది. ఎప్పుడు తీస్తావు నువ్వు? ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు అయితే నీకు ముట్టుకోనికే రాదు. అంటే నెక్స్ట్ అంటే మీ గవర్నమెంట్ వస్తుందేమో అని ఆశాభావంతో అప్పుడు తీసేస్తానని నువ్వేదో మాటలు చెప్పినావు అని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్న క్రమంలో వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే ఉంచుతారు తెలంగాణ ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ విశ్వాసం. కేటీఆర్ మాటలన్నీ కూడా చీఫ్ లిక్కర్ తాగినోడు మాట్లాడుతాడు, అట్లా మాట్లాడుతున్నాడు. కోతి కళ్ళు తాగితే ఎట్లా దుంకులాడుతుంది? కేటీఆర్ కూడా అట్లనే దుంకులాడుతున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, మా రాజీవ్ గాంధీ గారి యొక్క స్టాచ్యూని ముట్టుకొని నువ్వు దగ్గరకు వచ్చి ముట్టుకుంటే చూసుకుంటా కూర్చునే అవకాశం నీకు ఇస్తామనుకుంటున్నావా కేటీఆర్? మా సాహస మా సాహసాల ముందు, మా ధైర్యం ముందు నువ్వు ఎక్కడ తట్టుకుంటావు అని కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డిగా నీకు సూటిగా చెప్పడం చెప్పడం జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, నువ్వు మళ్ళీ ఈరోజు మాట్లాడినావు ఢిల్లీ గులామీలు ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అని నువ్వు అంటున్నావు. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆ కుటుంబం యొక్క మేము పార్టీ, ఆ పార్టీ లీడర్లము, ఆ పార్టీ నాయకులము. మేము సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి మేము ఎప్పుడు నీతిగా నిజాయితీగా గులామీలుగానే ఉంటాము. మీ తీరు కన్నింగ్ నేచర్ మాది కాదు.